1000 కోట్లిచ్చిన కుంభరాశి వారికి పట్టే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. 25 ఏళ్ల పాటు చక్రం తిప్పబోతున్నారు. కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది? వారికి అదృష్టం అనేది ఎలా పట్టబోతోంది? వారి జీవితంలో కుంభరాశి జాతకులకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? మరి వారి యొక్క జాతక ప్రకారం 25 ఏళ్ల పాటు చక్రం తిప్పేటటువంటి పరిస్థితులు ఎలా రాబోతున్నాయి? ఈ విషయాలన్నీ సవివరంగా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేస్తే పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశిలోనికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ఈ యొక్క కుంభరాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక గత 2023వ సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం అంటే ఈ 2024 సంవత్సరం చాలా బాగుంటుందని చెప్పి జ్యోతిష్య వేద పండితులు అంచనా వేశారు. ముఖ్యంగా పాత సమస్యల నుంచి విముక్తి పొందడంతో పాటు అన్ని రకాల ఆనందాలు కూడా వీరికి లభిస్తాయని వేద జ్యోతిష్య పండితులు చెప్తున్నమాట. కుంభరాశి జాతకులకు ఈ 2024 సంవత్సరంలో విదేశీ ప్రయాణ యోగాలు ఉంటాయని అంటున్నారు. కొత్త ఇళ్ల కొనుగోలు, కొత్త వాహనాల కొనుగోలు చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. కొత్త ఏడాదిలో ఫిబ్రవరి నుంచి మార్చ్ మధ్యలో విదేశీయానం ఉంటుందంటున్నారు. జనవరి నెలలో ఉద్యోగులకు పదోన్నతి లభిస్తుంది. జూలై నుంచి ఆగస్టు మధ్య కాలంలో మీరు చేపట్టేటటువంటి పనులు విజయవంతం కావడంతో పాటుగా మంచి పదవులు కూడా లభిస్తాయి. ఆగస్టు నుంచి అక్టోబర్ మధ్యలో ఉద్యోగం మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏడాది చివరిలో కూడా లాభాలనేవి కలుగుతాయి. వ్యాపారస్తులకైతే ఈ కొత్త ఏడాది చాలా బాగుంటుంది. ఎప్పుడూ చేసే వ్యాపారం కాకుండా కొత్త వ్యాపారంలోకి మారే సూచనలు ఉన్నాయి. లేదా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే సూచనలు కూడా ఉన్నాయి. ఏప్రిల్ నుంచి జూలై వరకు కూడా ఈ మార్పు ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏప్రిల్ నెలలో అయితే ఊహించని లాభాలు కలుగుతాయి. అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్య కాలంలో అయితే పీరియడ్ చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అయితే కొంతవరకు అప్రమత్తంగా ఉండాలని చెప్పబడుతోంది. జనవరి నెల అయితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఆస్తి కొనుగోలు చేయొచ్చు. ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకు అంతా అనుకూలమైన సమయం కాదు అని చెప్పి చెప్తున్నారు. ఈ సమయంలో ఆస్తి లేదా వాహనం కొనుగోలు వంటి విషయాలకు దూరంగా ఉంటే మంచిది. అంటే ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకు. ఒకవేళ వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేయాలంటే మే 19 నుంచి జూన్ 12 మధ్య కాలం అన్ని విధాలుగా బాగుంటుందని చెప్తున్నారు. కుంభరాశి జాతకులకు కొత్త ఏడాదిలో ఆకస్మిక ధనలాభం అనేది కనిపిస్తోంది. ఆదాయ మార్గాలు పెరగడం వల్ల ఆరోగ్య పరిస్థితి పటిష్టంగా ఉంటుంది. ఉద్యోగులకు పదోన్నతి లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. వ్యాపారులు అమితమైన లాభాలు ఆర్జిస్తారు. ఫిబ్రవరి నుంచి మార్చి మధ్య కాలంలో కాస్త ఎత్తుపల్లాలుంటాయి. జాగ్రత్తగా ఉండాలి.
ఏప్రిల్ నుంచి మాత్రం పరిస్థితులు మార్పు అనేది కనిపిస్తూ ఉంటుంది. కొత్త ఏడాదిలో ఖర్చులు కూడా పెరగనున్నాయి. ఇక అన్నింటికంటే ముఖ్యంగా చెప్పుకోవాలంటే కొత్త ఏడాది 2024లో ఆరోగ్యం బాగుంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఎదురు కాకపోవచ్చు. కుంభరాశి అధిపతి అయిన శని మీ రాశిలో ఉండడం వల్ల ఆరోగ్యం బానే ఉంటుంది. ఆరోగ్యం కాపాడుకునేందుకు యోగా, మెడిటేషన్, వ్యాయామం లాంటి పద్ధతులు పాటించాల్సి ఉంటుంది. గత ఏడాదితో పోలిస్తే కనుక చాలా వరకు అనుకూల పరిణామాలు కనిపిస్తున్నాయి. అదే సమయంలో కుటుంబ జీవితం కూడా బాగుంటుంది. సోదర సోదరీమణుల మధ్య సంబంధాలు మెరుగుపడతాయి. మే 1 నుంచి కుటుంబంలో ప్రేమానుభావాలు పెరిగిపోతూ ఉంటాయి. అంటే ఒకరితో ఒకరికి సఖ్యత అనేది పెరుగుతుంది. అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్య కాలంలో తండ్రి అనారోగ్యంతో బాధపడే సూచనలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక రోగాలతో బాధపడే వాళ్ళు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. ఇక ఈ కుంభరాశి వారికి రాబోయేటటువంటి 2000 అంటే రాబోయేటటువంటి కాలంలో 25 ఏళ్ల వరకు కూడా వెనుదిరిగి చూసుకోలేనటువంటి పరిస్థితి అనేది ఏర్పడబోతోంది. అంటే వీళ్ళు చక్రం తిప్పుతారు. అసలు ఇంతకీ వీరికి ఏ విధంగా చక్రం తిప్పే పరిస్థితులు వస్తాయి? 2024 నుంచి 25 ఏళ్ల పాటు వారి జీవితం ఎలా ఉండబోతోంది అనేది మనం చూద్దాం. ఈ కుంభరాశి వారికి రాబోయే 25 ఏళ్ల పాటు వారి యొక్క జీవితంలో మార్పులు మామూలుగా ఉండవని చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్లి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఊహించని విధంగా అక్కడే స్థిరపడేటటువంటి ఉద్యోగాలు రావడంతో వారి యొక్క జీవితం వెనుదిరిగి చూసుకోవాల్సిన పరిస్థితులు లేనటువంటి స్థితిలోకి వెళుతోంది. ఊహించని విధంగా ఆకస్మిక ధన ప్రాప్తి అనేది వీరి యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు చోటు చేసుకునే విధంగా చేయబోతోంది. ఆర్థికపరమైన మార్పులతో పాటుగా కుటుంబపరమైన మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. అప్పటి వరకు మిమ్మల్ని చూసి హేళన చేసిన వారు, ఎగతాళి చేసిన వారు ఎవరైతే ఉంటారో వారు మిమ్మల్ని చూసి ఒక రకంగా మీ దగ్గరకొచ్చి మీ సహాయాన్ని అర్థించే పరిస్థితుల్లోకి మీరు ఉన్నతమైనటువంటి స్థితిలోకి చేరుకుంటారు. అలాగే మీరు సహాయం కోసం ఎవరినైతే అర్థించారో వారంతా కూడా మిమ్మల్ని ఏ విధంగా అయితే తోసిపుచ్చారో వారే వచ్చి మీ దగ్గర సహాయాన్ని కోరేటటువంటి, పొందేటటువంటి స్థితిలో మీరు ఉండడం అనేది మీ కుటుంబ సభ్యులు గర్వించే విషయంగా ఉండబోతోంది. అయితే కుటుంబ సభ్యుల నుంచి కూడా కొంత వ్యతిరేకత వస్తుంది. అది ఎలా అనే విషయానికి వచ్చినట్లయితే మీకొచ్చినటువంటి ఆకస్మిక ధన ప్రాప్తి అనేది కుటుంబ సభ్యుల యొక్క ఆలోచనలను మారుస్తుంది. వారు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని అడిగేటటువంటి సహాయాన్ని మీరు నిరాకరించడం వల్ల మీ పట్ల వ్యతిరేకత అనేది కూడా కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీలైతే చెయ్యండి, వీలైనంత వరకే చెయ్యండి, అంతకు మించి చెయ్యకండి. సహాయం అర్థించిన వారికి ఖచ్చితంగా మనం ఎంతో కొంత, అంటే వాళ్ళు అడిగినంత కాకపోయినా ప్రస్తుతం వారి అవసరం తీరేంత వరకైనా మన దగ్గర కలిగి ఉంటే కనుక ఖచ్చితంగా తీర్చే ప్రయత్నం చేయండి. కుంభరాశి వారికి ముఖ్యంగా చెప్పబడుతోంది శని యొక్క పరిహారాలు ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే శని భగవానుడు మిమ్మల్ని ఎంత బాగా చూడాలి అంటే మీరు ఆయన్ని అంత బాగా శాంతపరచుకోవాలి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో అయితే అది మరి, మరి ముఖ్యంగా చెప్పబడుతోంది.
ప్రతి శనివారం వీలైనంత వరకు శనీశ్వరుని ఆలయానికి వెళ్ళండి. అక్కడ మనం శనిని ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన యొక్క కోపాన్ని తగ్గించే విధంగా, ఆయనకు మన మీద ఉగ్రత లేకుండా ఉండే విధంగా చూసుకోవడానికి కావలసినటువంటి పరిహారాలు అక్కడ వేద పండితుల్ని అడిగి తెలుసుకుని చేసుకుంటూ ఉండండి. మనం శని యొక్క అనుగ్రహం పొందితే మనం ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి పెట్టే ఖర్చుకి 100 రెట్లు ఎక్కువగా ఇస్తాడు. అంత బాగా శని అనుగ్రహిస్తాడు. వికలాంగులని, ఇంకా వృద్ధులని, అనాథలను, చిన్నపిల్లలు అంటే ఎవరూ లేనటువంటి చిన్న పిల్లలను మీరు కనుక ఆదరించారు అంటే, భిక్షాటన చేసుకునే సాధువులను, భిక్షాటన చేసుకునే వారిని మీరు కనుక ఆదరించారంటే ఖచ్చితంగా శని అనుగ్రహానికి మీరు ప్రాప్తులైనట్టే లెక్క. ఎందుకంటే ఎవరూ లేని వారికి నేనుంటాను అని, ఎవరూ లేని వారిని నేను చూస్తాను అని చెప్పేటటువంటి శని యొక్క అనుగ్రహం కావాలంటే అలాంటి వారందరికీ మీరు తోడ్పడాలి, మీరు సహాయం చేయాలి. అది ఏ రూపంలోనైనా కావచ్చు. వస్తు రూపంలో, వస్త్ర రూపంలో, అన్నం అంటే అన్నదానం రూపంలో, ధనం వారికి ఇవ్వడం రూపంలో, వారికి కావలసినటువంటివి సమకూర్చే రూపంలో, ఎలా అయినా సరే మీరు వారికి సహాయం చేయగలిగారంటే ఖచ్చితంగా శని అనుగ్రహం అనేది మీరు పొందడానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రతినిత్యం మీ యొక్క శనీశ్వరుని ఆలయానికి వెళ్ళి శనిని ప్రసన్నం చేసుకునే కార్యక్రమాన్ని మాత్రం ఏ మాత్రం మీరు ఆలస్యం చేయకండి, అలక్ష్యం అస్సలు చేయకండి. ఇక మీరు శనివారం వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే ఒక కవర్లో కాయిన్స్ వేసుకోండి. 1 రూపీ కాయిన్స్ కానీ, 2 రూపీస్ కాయిన్స్ కానీ, 5 రూపీస్ కాయిన్స్ కానీ, మీ స్తోమత కొద్దీ ఒక గుప్పెడి కాయిన్స్ ఒక కవర్లో వేసుకున్న తర్వాత శనీశ్వరుని ఆలయంలోకి వెళ్ళి పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత మీ చేతిలో కవర్లో పట్టుకున్నటువంటి కాయిన్స్ అన్నింటినీ తీసుకోండి. చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందరికీ ఇస్తూ వచ్చేయండి అక్కడ ఉండే యాచకులకి. అలా చేశాక కవర్ని పక్కన పడేసి జాగ్రత్తగా మీరు ఒకవేళ కవర్ ఎందుకండి అంటే క్లాత్లో మూట కట్టుకోండి, అలా అయినా చేసుకోవచ్చు. చక్కగా మీరు వెనుదిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చేసి చేతులు శుభ్రంగా కడుక్కొని చక్కగా లోపలికి వెళ్ళిపోయి భగవంతునికి దండం పెట్టేసుకోండి. మీకున్నటువంటి దోషాలు అలా నివారణ అయిపోతాయని అర్థం. ఇలా చేసుకుని కుంభరాశి వారు 25 ఏళ్ల పాటు వచ్చేటటువంటి అదృష్టాన్ని మీ సొంతం చేసుకుంటారని ఆశిస్తూ శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోనైతే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో.